భార్య భర్తకి సగమవుతుంది అంటారు, కానీ భార్యకి మాత్రం భర్తే సర్వస్వం అనుకుంటుంది. అలాంటి భార్య కోసం భర్తగా రోజు మీరు కనీసం ఒక రెండు నిమిషాల సమయమైనా కేటాయిస్తున్నారా? తను మీకోసం రోజంతా ఆలోచిస్తూ ఉంటుంది, కానీ మీరు తన కోసం కనీసం ఒక ఐదు నిమిషాలు కూడా ఆలోచించలేరు. రోజంతా పని చేసి వస్తారు, కరెక్టే. ఇంటికి వచ్చిన తర్వాత భార్య పక్కన కూర్చొని నీకేమైనా సమస్య ఉందా, నీకేమైనా కావాలా, ఎందుకు ఇలా ఉన్నావు, ఎలా ఉన్నావు, ఏమైంది, కనీసం ఒక ఐదు నిమిషాలు కూడా ప్రేమగా మాట్లాడే భర్తలు లేరు. టైం దొరికితే సెల్ చూడాలి, మొబైల్ చూస్తూ ఉండాలి. సెల్తో గడిపినంత టైం కూడా భార్యతో గడపలేరు. ఏమైనా అంటే పనా పాట, ఇంట్లో ఉంటావు అని అనేస్తారు. తన ఫీలింగ్స్కి ఇంపార్టెన్స్ ఇవ్వరు. కానీ తనకి మాత్రం మీ పైనే ధ్యాస, మీరే ప్రపంచం అనుకుంటుంది. మీరు చూపించే ప్రేమ ముందు తల్లిదండ్రుల ప్రేమ కూడా చాలా తక్కువే అనుకుంటుంది. అంత పిచ్చిగా ప్రేమిస్తుంది భార్య ఒక భర్తని. తనని గుండెల్లో పెట్టి చూసుకోవాల్సిన అవసరం లేదు. కనీసం రోజుకి ఒక ఐదు నిమిషాలైనా తనతో ప్రేమగా మాట్లాడితే చాలు. పక్కన కూర్చుని ప్రేమగా మాట్లాడితే అంతే చాలు అనుకుంటుంది. తను మీకు ఏ సిచ్యువేషన్లో అయినా సపోర్ట్గా ఉండాలంటే మీరు తనతో ఎంత హ్యాపీగా ఉంటున్నారో ఒక్కసారి ఆలోచించండి. ఎప్పుడు అన్నీ తనే ప్రేమ చూపించి తనే చేసి పెడుతుంటే అర్థం కావట్లేదు మీకు. తను ఎక్స్పెక్ట్ చేస్తుంది కదా మీ దగ్గర నుంచి, నా భర్త నాతో ఇలా ఉండాలని. మినిమం కాసేపైనా తనతో టైం స్పెండ్ చేస్తే తనకి ఏం కావాలో అడిగితేనే తెలుస్తుంది. ఆడవాళ్ళు అంత ఈజీగా ఎవరికి అర్థం కారు. కాబట్టి రోజు తనకంటూ కొంత టైం కేటాయించి తనతో టైం స్పెండ్ చేయండి. అప్పుడు ఎటువంటి గొడవలు రాకుండా ఇద్దరు భార్యాభర్తలు సంతోషంగా ఉంటారు. అండ్ అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you so much.